శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఈరోజు సోమవారం నాడి వ్లాగ్ అండి. ఈరోజు పొట్టోడు పాలు, పెద్దోడు పాలు తీసాను. తర్వాత గోమాతకు కూడా దూడ పాలు తాగించానన్నమాట. ఈ వీడియో ఫుల్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. కాకినాడలో వర్షం గాలుల గురించి చాలా ఎక్కువగానే చెప్పారు. మరి ఎలా ఉంటుందో ఏమో తెలియదు కానీ ప్రస్తుతానికైతే ఈ రకంగా ఉంది. వాళ్ళు చెప్పిన మాటలు అయితే చాలా బీభత్సంగా ఉన్నాయి. మరి ఏమవుతుందో చూడాలి. ప్రస్తుతానికైతే గడ్డి అయిపోయింది. ఆ గడ్డి కూడా మేము తెప్పించుకున్నామండి. ఒక 25 కట్టల దాకా వేయించాము. ఒకవేళ ఏదైనా గట్టిగా వర్షం వచ్చినా కొంచెం గడ్డి తడిసినా అందుబాటులో ఉండే విధంగా 25 వేయించుకున్నామన్నమాట. కట్ట వచ్చేసి ఒకటి 180 రూపాయలు. నా అన్లక్ ఏంటంటే గౌరీకి లంపి వైరస్ సోకి ఇంటికి వచ్చిందండి. అదిగో మచ్చలు, ఆవు నెయ్యి పసుపు రాస్తున్నాను అనమాట. కొంచెం వర్షం కురిసినప్పుడు అది పోతూ ఉంది. తొందరగా తగ్గాలి అని కోరుకుంటున్నాను అమ్మవారి దయ. మరి ఈ వీడియోలో పొట్టోడు గురించి ఒక విషయం చెప్పాలర్రా. ఈ విషయం చెబితే మీరు నన్ను నవ్వుకుంటారు. ఈ విషయం గురించి అయితే నాకే నవ్వు వస్తుంది, కానీ మీకు చెప్తున్నాను అనమాట. ఏమిటి అంటే, పొట్టోడిని మార్చి నెలలో కొన్నాం కదా, ఇంచుమించుగా 7-8 నెలలు కావస్తుంది కదా నా దగ్గరుండి. అప్పటి నుంచి పాలు తీస్తున్నాను, పాలు వీడియోస్ మీకు పెడుతున్నాను. ఆ పెట్టినప్పుడు చాలామంది బ్రదర్స్, అక్క గట్టిగా లాగేస్తున్నావు, గట్టిగా తీస్తున్నావు, గేదెకి నొప్పి వస్తుంది అని ఇక్కడ కామెంట్లు పెట్టేవారు. లేదమ్మా నేను బాగానే తీస్తున్నాను, నొప్పి వస్తే గేదె తంతుంది కదా అని వాళ్ళకి రిప్లై సమాధానాలు కూడా ఇచ్చేదానిని. కానీ పొట్టోడు సన్నకట్లు పిండడానికి ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉందల్లా. నమ్ముతారా మీరు? పెద్దోడు మొన్న వచ్చాడు కదా మా ఇంటికి, నవంబరు 4న 5వ తేదీన మా ఇంటికి వచ్చాడు. దాని గేదె సన్నకట్లు పాలు తీసిన తర్వాత ఈ గేదె సన్నకట్లు ఎంత భయంకరంగా ఉన్నాయో తెలుస్తుందన్నమాట. అయితే పొట్టోడు మార్చి నెలకి వచ్చేసరికి పెద్దోడు పాలు ఇస్తున్నాడు, దాని పాలు తీస్తున్నాను. అప్పటికి పొట్టోడు వచ్చి వెంటనే 5 లీటర్ల పాలు ఇచ్చేవాడు. ఆ సన్నకట్లు ఒక రకంగా గట్టిగా అనిపించేవి నాకు. కానీ ఏంటంటే పాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి గట్టిగా ఉన్నాయేమో అనుకునేదాన్ని. కానీ వేగంగా పాలు అయితే తీసేదాన్ని, టయానికి తీయాలి కదా, మళ్ళీ గేదె తన్నుతుందో ఏమో అని. అదే అలవాటుగా కంటిన్యూ అవుతున్నాను. చాలామంది అయితే గట్టిగా తీస్తున్నావు అని అన్నా వాళ్ళకి సమాధానం చెప్తున్నాను. కానీ ప్రస్తుతానికి మార్చి 7వ తేదీన, సారీ మార్చి కాదు, నవంబర్ 7వ తేదీన పెద్దోడు వచ్చిన తర్వాత ఇంక గేదె ఒంటిపోటులో పడిపోయింది. అప్పటి నుంచి వీడియో పెడదామనుకుంటున్నాను కానీ పెట్టడం అవ్వలేదన్నమాట. అయితే ప్రొద్దుట 2.5, సాయంత్రం 2.5 పాల కెపాసిటీ ఇచ్చింది ఇప్పటి వరకు. ఇప్పుడైతే ఇంకా ఒక పూట కాబట్టి ఆ 2.5-3 లీటర్లు మాత్రమే ఇస్తుంది. ఓర్పుగా తీస్తున్నాను కానీ పాలైతే రావటం లేదర్రా. గేదె సన్నకట్లలోంచి చాలా గట్టిగా పిండాల్సి వస్తుంది. ఇప్పుడు తెలుస్తుంది ఆ నొప్పి ఏంటో. అప్పుడు పాలు ఎక్కువగా ఉండేది కాబట్టి ఆ పాలు ఎక్కువగా ఉన్నందువల్ల ఉన్నాయని అనుకున్నాను. మీకు అర్థమైందో లేదో, నేనైతే పిండలేకపోతున్నాను. ఇప్పుడు నాకు అనిపిస్తుంది అన్నమాట, ఆ పాలు సన్నకట్లు గట్టితనానికి నేను అంత బలంగా పిండానేమో అనిపిస్తుంది ఇప్పుడైతే. మీరు పెట్టిన కామెంట్లు కూడా నిజమేనేమో అని అనిపిస్తుంది అన్నమాట. అందుకే నవ్వొచ్చింది. మీకు ఈ విషయం చెప్తుంటే కూడా నవ్వొస్తుంది అన్నమాట నాకు.
మా గున్నయ్య గారి భవిష్యత్తులో ఎలా ఉంటాడో నాకు తెలియదు, కానీ వాళ్ళ అమ్మ పాలు ఎక్కువ వాడే తాగుతున్నాడు. వాడి వీడియో కూడా చేసి పెడతాను. చాలా బాగున్నాడు అన్నమాట. బొద్దు బొద్దుగా ముద్దు ముద్దుగా ఉన్నాడు. చాలా బాగున్నాడు. నాకైతే నచ్చాడు. నా దిష్టే తగిలేసేలా ఉంది. నిమ్మకాయ దిష్టి తీసి పడసేయాలి. మా గున్నయ్య గారిని మీకు చూపిస్తాను తర్వాత నెక్స్ట్ వీడియోలో. పొట్టోడు పాలు, ఈ పెద్దోడు పాలు ఉన్నాయి కదా, మేము ఖాతాలు పెట్టుకోలేదు, ఎందుకంటే గేదెని అమ్మేద్దామనే ఉద్దేశ్యంతో. అందుకని పెద్దోడు పాలు సగం పాలు దానికి వదిలేస్తున్నాను చెప్పాలంటే. అందుకే గున్నయ్య గారు చాలా బాగా బలిసిపోయాడు. అర్రా చూపిస్తానే నెక్స్ట్ వీడియోలో. చెప్పిందే చెప్పానని అనుకోకండి. పాలు సౌండ్ చుయ్ చాయ్ చుయ్ చాయ్ అనే సౌండ్ వచ్చే విధంగా వీడియో తీసి పెట్టాలి అని మార్నింగ్ ఎంచుకున్నాను. ఈవినింగ్ అయితే ఏదో ఒక సౌండ్లు వస్తున్నాయని. కానీ ఈరోజు కార్తీక సోమవారం కాబట్టి గుడిలో మైక్ సెట్ ఆన్ చేశారు. భగవన్నామస్మరణ రికార్డ్ అంతా వినిపించేస్తుందన్నమాట. అందుకే ఆ మ్యూజిక్ మొత్తం తీసేసాను, కాపీ రైట్ పడుతుంది కాబట్టి. సన్నకట్లు గట్టిగా ఉండడం వల్ల పాలుతీత కొంచెం లేట్ అయ్యింది. పొట్టోడు తన్నేశాడండి, చూశారు కదా, చాలా ఇబ్బంది పెట్టాడు నన్ను. పొట్టోడు పాలు వచ్చేసి 3 లీటర్స్కి కొంచెం తక్కువగా ఇచ్చిందండి. అంటే రమారమి 2.5 నుంచి 3 మధ్య ఇస్తున్నాడు. కొంచెం ఎండింగ్లో తన్నేశాడు కదా.
ఇప్పుడు కొలిచినటువంటి పాలైతే పెద్దోడు పాలండి. పెద్దోడికైతే పాలు తక్కువగానే తీస్తున్నాము. పొట్టోడి గున్నయ్య గారికి వదిలేస్తున్నాను అన్నమాట. పొట్టోడు పాలున్నాయని చెప్పాను, పెద్దోడు పాలున్నాయి, ఖాతాలు పెట్టలేదు కాబట్టి గున్నయ్య గారికి కొంచెం పాలు క్వాంటిటీ చాలా ఎక్కువగానే వదులుతున్నాను. వదిలిన తర్వాత తీసినటువంటి పాలండి ఇవి రెండు కూడా మీకు కొలుసు చూపిస్తున్నాను అన్నమాట. 3 లీటర్స్కి దగ్గరగా ఉన్నాయి పెద్దోడు పాలైతే. కరోనా టైంలో ప్యాకింగ్ మిషన్ కొనుక్కున్నానండి. ఎందుకంటే బాటిల్స్లో పాలు పోసి వాళ్ళకి ఇచ్చి మళ్ళీ ఆ బాటిల్స్ మనం తీసుకోవటం వల్ల కరోనా వైరస్ మనకు సోకుతుందనే ఉద్దేశంతో 2019లో అనుకుంటాను నేను ప్యాకింగ్ మిషన్ కొనుక్కున్నాను. 1000 1500 మధ్యలో ఉంది. దాని రేటు సరిగా గుర్తులేదు. పావు లీటర్ కవర్ ప్యాకెట్ 1 కేజీ, అర లీటర్ పాలు ప్యాకెట్ 1 కేజీ, కేజీ పాలు ప్యాకెట్ 1 కేజీ చొప్పున కొనుక్కుని ఇంట్లో పెట్టుకుంటానండి. ముందు ఏ అవసరమైతే ఆ ప్యాకింగ్స్ అవుతూ ఉంటాయి, తర్వాత మళ్ళీ కలుపుకుంటూ ఉంటానన్నమాట. అయితే నేను 3 ప్యాకింగ్లో చేస్తూ ఉంటాను ఈ రకంగా. న్యాచురల్గా వీడియో పెట్టాలని ఎంత ట్రై చేసిన మ్యూజిక్స్ వల్ల ఆ న్యాచురల్ మ్యూజిక్ని తీసేసేయాల్సి వచ్చింది. మన్నించాలి అందరూ కూడా. లాస్ట్ వరకు నా వీడియోస్ చూశారు కాబట్టి ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన కామెంట్ని తెలియచేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరిన్ని వీడియోస్ చేయడానికి మీ కామెంట్ నాకు ఉపయోగపడుతుంది. ఉంటాను. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.